ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు నిన్నటి వార్త. దేనికెంత పంచాలో ఉద్యోగ మిత్రులే చెప్పాలి అంటూ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగ నియామక పత్రాల ఏదైతే ఉందో జేఎల్ రిక్రూట్మెంట్, సో వారికి నియామక పత్రాలు ఇచ్చుకుంటూ ఈ విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. కేసీఆర్ మాకు వారసత్వంగా ఇచ్చింది అప్పులు తప్పులు మాత్రమే. 7 లక్షల కోట్ల అప్పులను నజరానంగా ఇచ్చి వెళ్ళారు. రాష్ట్రానికి ప్రతి నెల ఆదాయం 18,000 కోట్ల నుంచి 18,500 కోట్లు వస్తుంది. అందులో ఉద్యోగుల జీతభత్యాలకే 6,500 కోట్లు పోతాయని, మిగతా అప్పులకు 6,500 కోట్లు అప్పులకు పోతాయని, ఇక మిగిలేవి 5,000 కోట్ల నుంచి 5,500 కోట్లు మాత్రమే అని, మరి ఆ మొత్తాన్ని కూడా 25 నుంచి 30 పథకాలకు సర్దుబాటు చేయాలని, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నెలకు కనీసం 22,000 కోట్లు అవసరమని, కుటుంబంలో ఆదాయం సరిపోకపోతే కొన్ని బిల్స్ ఆపేస్తుంటాం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రొటేషన్ చేస్తుంది, అనా పైసతో సహా మీ ముందు పెడతా, మీరే కమిటీ వేసుకొని దేనికెంత పంచాలో చెప్పండి అంటూ ఉద్యోగులకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత గొప్ప ఆఫర్ ఇవ్వలేదు. ఇలా మాట్లాడడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన ఆ హోదాలో ఉండి ఈ విధంగా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు విపరీతంగా పెంచేసేసి ఉద్యోగులకు న్యాయంగా ఇవ్వాల్సినటువంటి వాళ్ళకు హక్కులను కాలరాస్తూ వాళ్ళకు న్యాయంగా ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ పిఆర్సీలు కానీ పక్కన పెట్టేసేసి విపరీతంగా సంక్షేమ పథకాలు పెట్టేసేసి డబ్బులన్నీ వృధా చేయడం ద్వారా ఈ విధంగా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ పిఆర్సీ కానీ న్యాయంగా వారికి ఇవ్వాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడంలో జాప్యం చూపించి దానికి కారణం ఆర్థికపరమైనటువంటి లోటు అని చెప్పేసి చెప్పడం సరికాదని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్ అయితే అనుకుంటున్నారు. మరి ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.